హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? యోగా చేస్తున్నారా? డైలీ యోగా చేస్తూ మీ ఆరోగ్యాన్ని రక్షించుకోండి. యోగా వల్ల మీకు ఇటు మానసికంగా శారీరకంగా కూడా మీకు మంచి లాభాలు ఉంటాయి. సో ఈరోజు మనము వీరభద్రాసన చేద్దాం. వీరభద్రాసన ఇంతకుముందు నా ఛానల్లో మీకు వీరభద్రాసన 1 గురించి చెప్పాను. సో వీరభద్రాసన 1 తర్వాత ఇప్పుడు వీరభద్రాసన 2 చేద్దాము. మీరు నా ఛానల్లో చూస్తే మీకు వీరభద్రాసన 1 ఉంటుంది. 1 తర్వాత ఇప్పుడు 2 ఎలా చూద్దాము. వీరభద్రుడు అంటే మనకి యొక్క శివుని యొక్క మరో అవతారం, మహాయోధుడు వీరభద్రుడు. ఆ వీరభద్రుని యొక్క ఆసనాల్ని దీనికి ఆ యోధుని యొక్క శక్తిని మనం ఇది చేసుకుంటూ ఈ ఆసనానికి వీరభద్రాసన అని పేరు వచ్చింది. అంటే అంత శక్తివంతంగా మనం తయారవుతామని దాని అర్థం. సో వీరభద్రాసన చేయాలంటే ఫస్ట్ మనము ఏం చేయాలంటే 2 లెగ్స్ మధ్యన ఇలా గ్యాప్ పెట్టుకోవాలి. స్టాండింగ్ పోజ్లో ఇలా గ్యాప్ పెట్టుకున్న తర్వాత ఇలా ఈ లెఫ్ట్ లెగ్ ఇలాగే ఉంటుంది. మీకు ఈ రైట్ లెగ్ని రైట్ ఫేసింగ్లో చూడాలి, రైట్ ఫేస్లో చూపించాలి. సరే, ఇట్లా ఈ రెండు హ్యాండ్స్ మీరు ఇట్లా రైట్ చేయండి, ఇట్లా సమాంతరంగా, షోల్డర్స్ సమాంతరంగా రైట్ చేయండి. చేసిన తర్వాత స్లోగా ఇట్లా మీ రైట్ లెగ్ని ఇలా బెండ్ చేయండి. చేశారు కదా, ఇలా బెండ్ చేశాక మీ హెడ్ని రైట్ వైపు తిప్పండి. Very simple. ఇప్పుడు మనము లెఫ్ట్ సైడ్ ఇదే పోజు లెఫ్ట్ సైడ్ చూద్దాం. నిన్న రైట్ సైడ్ చూసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూద్దాం. ఈ రైట్ లెగ్, రైట్ పాదము ఇలా ఉండాలి. ఎడమ కాలు, ఎడమ పాదం లెఫ్ట్ సైడ్ ఇలా చూస్తున్నారు ఫేస్, ఇది ఇలాగే ఉంటుంది. హ్యాండ్స్ ఇలా సమాంతరంగా రైజ్ చేసుకోండి. ముందు ఇలా బెండ్ అవ్వండి. ఇప్పుడు మీ హెడ్ని లెఫ్ట్ సైడ్కి తిప్పండి.
లెఫ్ట్ హ్యాండ్ చూస్తుండాలన్నమాట. ఇన్హేల్, అలా ఒక 20 సెకండ్స్. దీనివల్ల ముఖ్యంగా లెగ్స్కి, కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, పాదాలకి కాళ్ళకి. అలాగే షోల్డర్స్ బాగా స్ట్రెంత్ అవుతాయి, స్పైనల్ కార్డ్ బాగా మంచిగా ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది అనమాట. అంటే మనం ఇలా ట్విస్ట్ అవుతాం కాబట్టి, అలాగే మెడనరాలు కూడా బాగా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. సో అందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ yoga for better healthని మీ మిత్రులకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా రికమెండ్ చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.